గంజాయి మత్తులో జీవితాలు చిత్తవుతున్నాయి. పోలీసులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పటిష్ట నిఘా పెట్టినా గంజాయి సరఫరా ఆగడం లేదు. స్మగ్లింగ్లో డోస్ పెంచారు స్మగ్లర్స్. ఒకప్పుడు చిన్న చిన్న మొత్తాల్లో తరలించిన కేటుగాళ్లు ఇప్పుడు క్వింటాళ్లలోనే దించుతున్నారు. ఆంధ్ర ఒడిశా బోర్డర్ నుంచి మహారాష్ట్ర, గుజరాత్ వరకు కోట్ల రూపాయల విలువ చేసే గంజాయిని రవాణా చేస్తున్నారు. గతంలో చిన్న చితక వాహనాల్లో గంజాయిని తరలించేవారు. ఇప్పుడు ఏకంగా కంటైనర్లలోనే స్మగ్లింగ్ని మొదలుపెట్టారు.
గంజాయి స్మగ్లర్లు రూటు మార్చారా? కార్లు, ట్రక్కులైతే పోలీసులు పట్టుకుంటున్నారని ఏకంగా కంటైనర్లనే వినియోగిస్తున్నారా? ఈ మధ్య దాదాపు మూడు కోట్ల రూపాయల విలువైన ఎనిమిది వందల కిలోల గంజాయి పట్టుబడింది. దానికి సంబంధించి జరిగిన దర్యాప్తులో చాలా కాలంగా కంటైనర్ల ద్వారా గంజాయి సరఫరా జరుగుతున్నట్టు పోలీసులు తెలుసుకున్నారు. ఈ వ్యవహారంపై ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు దృష్టి సారించాయి. హైదరాబాద్ అనే కాదు, telugu రాష్ట్రాల్లోని ప్రముఖ పట్టణాలన్నింటినీ గంజాయి భూతం ఆవహించింది. గల్లీ గల్లీల్లో గంజాయి దొరుకుతోంది. telugu రాష్ట్రాల్లో గంజాయి వినియోగం పెరిగిపోతోంది. స్కూళ్లు, కాలేజీలకు విస్తరించింది మహమ్మారి. సోషల్ మీడియా ద్వారానే అమ్మకాలు జరుగుతున్నాయి. యువకులు, విద్యార్థులే ఎక్కువగా బానిసలవుతున్నారు. ధర తక్కువ, లభ్యత ఎక్కువ కావడంతో డ్రగ్స్ కి చీప్ సబ్స్టిట్యూట్ గా గంజాయిని వినియోగిస్తున్నారు. కొకైన్, హెరాయిన్, ఎల్ఎస్డి లాంటి డ్రగ్స్ ఒక గ్రాముకు రెండు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదే గంజాయి ఐదు వందల నుంచి వెయ్యి వరకు ఖర్చు వంద గ్రాములు దొరుకుతోంది. పైగా దీన్ని సిగరెట్లలో పెట్టుకుని బహిరంగంగా కాల్చవచ్చు, ఎవరికీ డౌట్ కూడా రాదు. గంజాయికి అలవాటు పడ్డ వారిలో చాలా మంది నేరుగా వాడుతుండగా కొందరు మాత్రం దాని అనుబంధ ఉత్పత్తులైన చెరాస్, హ్యాష్ ఆయిల్ లాంటివి వినియోగిస్తున్నారు. ఈ ఏడాది జనవరి, జూన్ మధ్య డ్రగ్స్ కు సంబంధించి తెలంగాణలో తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కేసులు నమోదవగా ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది అరెస్ట్ అయ్యారు. ఇందులో ఎనిమిది వందల పదహారు కేసులు, ఒక వెయ్యి ఆరు వందల నలభై తొమ్మిది మంది అరెస్టులు గంజాయి విక్రయాలు, వినియోగానికి సంబంధించినవే. భారత ప్రభుత్వం ఆధీనంలో పనిచేసే Narcotics Control Bureau, Directorate of Revenue Intelligence కూడా గంజాయి అక్రమ రవాణాపై దృష్టి పెడుతున్నాయంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. గంజాయి ఎక్కువగా ఒడిశాలో సాగవుతోంది. అక్కడ నుంచి ఛత్తీస్గఢ్, ఖమ్మం జిల్లా మీదుగా రాష్ట్రంలోకి వస్తోంది. కొన్నిసార్లు ఆంధ్ర, ఒడిశా బార్డర్ నుంచి ఏపీలోని కొన్ని ప్రాంతాలను దాటుకుని ఇక్కడికి తెస్తున్నారు. ఆంధ్ర, ఒడిశా సరిహద్దుల్లో పండుతున్న సరుకును పోలీసుల కంటపడకుండా హైదరాబాద్ మీదుగా మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్లతో పాటు విదేశాలకు తరలించేందుకు స్మగ్లర్లు కొత్త కొత్త దారులు వెతుకుతున్నారు. గతంలో కూరగాయలు, ఇతర నిత్యావసర సరుకుల మాటున తరలించేవారు. నిఘా పెరగడంతో ట్రక్కుల కింద ప్రత్యేక అరలు ఏర్పాటు చేసుకుని కొంతకాలం రవాణా కొనసాగించారు. తర్వాత కార్లు, ఇతర వాహనాలను వినియోగించారు. ఈ మధ్యకాలంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు గంజాయి, మాదక ద్రవ్యాల రవాణాపై యుద్ధం ప్రకటించాయి. ముఖ్యంగా తెలంగాణలో ప్రత్యేకంగా నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఏర్పాటు చేసి తనిఖీలు ముమ్మరం చేశారు. ప్రధానంగా ఉత్తరాంధ్ర నుంచి సరుకులతో వస్తున్న వాహనాలపై నిఘా పెంచారు. దాంతో స్మగ్లర్లు కొత్త మార్గాలపై దృష్టి పెట్టారు.
సాధారణంగా సున్నితమైన, ఖరీదైన వస్తువుల రవాణాకు కంటైనర్లను వాడుతుంటారు. ఎక్కువగా విదేశాలకు ఎగుమతి చేసే, విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులను వీటిలో తరలిస్తుంటారు. వైజాగ్ వరకు ఓడల్లో వచ్చిన సరుకును తెలంగాణ వైపు తరలించేందుకు ఇలాంటి వాహనాలనే ఉపయోగిస్తారు. ఆయా వాహనాలకు సీలు వేసి ఉండటంతో పోలీసులు పెద్దగా తనిఖీలు చెయ్యరు. గంజాయి స్మగ్లర్లైన అరకు సమీపంలోని డుంబ్రిగూడకు చెందిన రాము, ఒడిశాలోని మల్కాన్గిరికి చెందిన సోమ్నాథ్ ఖరాలు దీన్ని తమకు అనుకూలంగా మలుచుకున్నారు. విశాఖలోని పరవాడ సెజ్ నుంచి ముంబై వెళ్తున్న కంటైనర్లోని రసాయన డ్రమ్ముల్లో గంజాయి నింపి తరలించారు. ఖచ్చితమైన సమాచారంతో ఈ నెల ఐదున సైబరాబాద్ పోలీసులు, టీనాబు పోలీసులు సంయుక్తంగా హైదరాబాద్ సమీపంలో తనిఖీ చేసి ఆ సరుకును స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో జరిపిన దర్యాప్తులో చాలా కాలంగా ఈ వ్యవహారం గుట్టుచప్పుడు కాకుండా జరుగుతున్నట్టు తెలుసుకున్నారు. వైజాగ్ సెజ్ నుంచి రవాణా అయ్యే సరుకు ఎగుమతి, దిగుమతికి సంబంధించినదే అయి ఉంటుంది. ఇదంతా కస్టమ్స్, డిఆర్ఐ వంటి విభాగాల పరిధిలోకి వస్తుంది. సెజ్ నుంచి వచ్చే కంటైనర్లో గంజాయి రవాణా జరిగిన విషయం వెలుగులోకి రాగానే ఆయా విభాగాల అధికారులు అప్రమత్తమయ్యారు. కొంతకాలంగా సెజ్ నుంచి వచ్చిన వాహనాల్లో ఎలాంటి సరుకు తరలించారు, గంజాయి తరలిస్తుంటే అక్కడి నిఘా వ్యవస్థ ఎందుకు గుర్తించలేదు, సెజ్లోనే గంజాయి లోడ్ చేశారా లేదా మార్గమధ్యంలో నింపారా అనే అంశాలపై దర్యాప్తు జరుగుతోంది. గంజాయి తాగేవారు కొద్ది రోజుల్లోనే దానికి బానిసలవుతారు. గంజాయి తీసుకున్న వ్యక్తులు మానసికంగా కృత్రిమ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్కు గురవుతారు. కానీ దీని వినియోగం పెరిగిపోతే సైకోసిస్ సహా అనేక మానసిక రుగ్మతలు వస్తాయి. కొందరు హింసాత్మకంగా విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తుంటారు. ఈ కారణంగానే అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి, పెరుగుతున్నాయి.